Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో కొత్తిమీర కాంబినేషన్లో ఒక టేస్టీ అయిన పచ్చడి రెసిపీని చూపించబోతున్నానండి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, మనం మార్నింగ్ చేసే బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఎగ్జాంపుల్ ఇడ్లీ, వడ, దోశ, గారెలు ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ టమాటో కొత్తిమీర కాంబినేషన్లో ఈ టేస్టీ అయిన పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. వేసుకున్న పల్లీలను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, పల్లీలు కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని కేవలం పల్లీలతో అయినా చేసుకోవచ్చు, లేదా నువ్వులతో అయినా చేసుకోవచ్చు అండి. నేను ఈ రెండింటి కాంబినేషన్లో చేసి చూపిస్తున్నాను. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసి వీటన్నిటిని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసేటప్పుడు స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి. స్మెల్కే కడుపు నిండిపోతుంది అన్నట్టుగా ఉంటుందండి ఈ ఫ్రై చేసేటప్పుడు స్మెల్. చూడండి, మనకు పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఎక్కడ మాడకుండా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనిద్దామండి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇదే ప్యాన్లో one and half teaspoon ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోను వేసుకోవాలండి. ఈ పచ్చళ్ళలో వాడే టమాటోలు కూడా మరీ కచ్చిగా కాకుండా అలా అని మరీ పండుగ కాకుండా కొద్దిగా మీడియం పండుగ ఉన్న టమాటోలు మాత్రమే ఇందులో యూస్ చేయాలండి. అలా చేయటం వల్ల పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టమాటోలను మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్లోనే ఈ టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడే కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చికి బదులు మీరు కారపొడినైనా యూస్ చేయొచ్చండి. పచ్చిమిర్చి వేశాక మళ్ళీ అంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. తర్వాత పొట్టుతో సహా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ టమాటోలను మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుందామండి. టమాటోలు మగ్గటానికి మనకు ఎక్కువ టైం ఏం పట్టదు కదండి, త్వరగానే మగ్గిపోతూ ఉంటాయి కదా. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, మనకు టమాటోలు మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఈ పసుపు కూడా టమాటోలలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, టమాటోలను మంచిగా కలుపుకున్నాం కదా, మనకు టమాటోలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కాడలతో సహా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర ఎక్కువే ఉండేటట్టు చూసుకోండి. కొత్తిమీర మనకు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొత్తిమీర వేసాక అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటో మిశ్రమం అనేది మనకు పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా పల్లీలు, నువ్వులను వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మెత్తని పౌడర్లా చేసుకుందామండి.
మిక్సీ జార్ మూత పెట్టేసి వీటిని ఫైన్ పౌడర్లా చేసుకుందామండి. చూడండి, మనకు పల్లీలు నువ్వులు ఈ విధంగా ఫైన్ పౌడర్లా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటోలో నుంచి కేవలం పచ్చిమిర్చిని మాత్రమే ఈ జార్లో వేసుకోవాలండి. వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి పచ్చిమిర్చి మెత్తగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి కూడా ఈ విధంగా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన టమాటోను కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటోను కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. టమాటో పచ్చిమిర్చి రెండు కలిపి మిక్సీ పట్టడం వల్ల మనకు టమాటో తొందరగా మెత్తబడతాయి, కానీ పచ్చిమిర్చి అలాగే ఉండిపోతుందండి. అందుకనే పచ్చిమిర్చి మిక్సీ పట్టిన తర్వాత టమాటోను కూడా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడిని మిక్సీ పట్టి తినడం ఇష్టం లేకపోతే రోట్లో వేసైనా నూరుకోవచ్చండి. అప్పుడు ఈ పచ్చడి టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి. మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో కొత్తిమీర కాంబినేషన్లో పచ్చడి రెడీ అండి.
Tomato pachadi చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఎవరైనా ఈజీగా చేయగలరు కూడా.
మార్నింగ్ లేవగానే హడావిడి లేకుండా ఒక్కసారి ఈ పచ్చడిని చేసుకున్నామంటే మనకు బ్రేక్ఫాస్ట్లోకి అయిపోతుంది, లంచ్లో కూడా అయిపోతుందండి. అంతేకాదు చాలా టైం కూడా సేవ్ అవుతుంది. వేడివేడి అన్నంలోకి ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా ఈ టమాటో కొత్తిమీర కాంబినేషన్లో పచ్చడి. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.